ముమ్మరంగా టిడిపి సభ్యత్వ నమోదు. టిడిపి సభ్యత్వ నమోదు కార్యకర్తలకు అండగా ఉంటుందని, ఒక్క కార్యకర్త 100 రూపాయలతో సభ్యత్వం నమోదు చేసుకుంటే 5 లక్షల బీమా వర్తిస్తుందని ఏ కోడూరు గ్రామ టీడీపీ నాయకులు వడ్డు మధుసూదన్ రెడ్డి అన్నారు. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండల పరిధిలోని ఏ కోడూరులో నంద్యాల పార్లమెంటు అభ్యర్థి బైరెడ్డి శబరి, శ్రీశైలం నియోజకవర్గం శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర్ రెడ్డి, సమన్వయకర్తగా బన్నూరు రామలింగారెడ్డి ఆదేశాల మేరకు గ్రామంలో టీడీపీ నాయకులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి కార్యకర్తలకు టీడీపీ సభ్యత్వం నమోదు చేస్తూ, సభ్యత్వం యొక్క ప్రయోజనం గురించి కార్యకర్తలకు వివరిస్తూ సభ్యత్వాన్ని నమోదు చేస్తున్నారు. ఆయన మాట్లాడుతూ, టీడీపీ సభ్యత్వ నమోదులో 1,00,000 రూపాయలు కట్టిన వారికి శాశ్వత సభ్యత్వం అందిస్తున్నారని, 100 రూపాయలు చెల్లించి సభ్యత్వం తీసుకున్న వారికి గతంలో 2 లక్షల రూపాయలు ఉన్న ప్రమాద బీమా సదుపాయాన్ని 5 లక్షలకు పెంచారని తెలిపారు. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్న చాకలి వెంకటయ్య కుటుంబాన్ని పరామర్శించి 5,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డితో మాట్లాడి సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. దీనితో పాటు కార్యకర్తల కుటుంబాలకు విద్య, వైద్యం, ఉపాధి కోసం పార్టీ సహాయం అందిస్తుందని తెలిపారు. ఈ నేపథ్యంలో సభ్యత్వ నమోదును ప్రతిష్టాత్మకంగా తీసుకుని నేతలు, కార్యకర్తలు అందరూ కలిసి పనిచేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో స్టాలిన్ రాజ్, శంకర్, సుబ్రహ్మణ్యం, కుమార్, హరి, డానియల్ తదితరులు పాల్గొన్నారు.
ఆమె దొరికింది కదా. స్టాలిన్ కూడా దొరికింది. స్టాలిన్ మా ఫోటో
కొమ్ము కొమ్ము.
నీది ఒక్కదే దొరకాలి కదా.
నాకు లేదు.
కొమ్మోజా.
కృష్ణ సూర్య.
సెల్ ఆన్ చేసుకో.
శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి, పార్లమెంట్ సభ్యురాలు బైరెడ్డి శబరమ్మ గారు, వీరి నాయకత్వంలో వీరి ఆదేశాల మేరకు సభ్యత్వాలు ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. గ్రామంలో స్వచ్ఛందంగా వచ్చి తెలుగుదేశం కార్యకర్తలు అందరూ ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సభ్యత్వాలు చేపించుకుంటున్నారు. ముఖ్యంగా ఈ సభ్యత్వాలు ఉండడం వల్ల మనకు ప్రమాద బీమా కానీ, రేపొద్దున ఉపాధి అవకాశాలు కానీ, ఏదైనా సమస్యలు వచ్చినా కానీ ఒక గుర్తింపు అనేది పార్టీలో. ఎందుకంటే సభ్యత్వం చేయడం వల్ల మనకు ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. దీనిని ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఏ పార్టీలో లేదు సభ్యత్వం అనేది, మన పార్టీలోనే ఉంది, తెలుగుదేశం పార్టీలో. దయచేసి ఈ సభ్యత్వాన్ని అందరూ వినియోగించుకొని 100 రూపాయలు మనకి ఎక్కడ పోవు ఈ రోజుల్లో. 100 రూపాయలు కట్టామంటే 2 సంవత్సరాల వరకు మనకు సభ్యత్వం కార్డు ఉంటుంది. అందరూ సభ్యత్వాన్ని చేయించుకొని మనకు రేపొద్దున సంక్షేమాలు కానీ, విద్యా ఉపాధి అవకాశాలు కానీ ఏమన్నా ఉన్నా కూడా సభ్యత్వం కార్డు ఉంటే డైరెక్ట్ ఎక్కడికైనా ఎమ్మెల్యేకైనా పోయి మనం అడగొచ్చు, అయ్యా మాకు పలానా పని ఉంది, గ్రామ నాయకులు చేయడం లే, సభ్యత్వ కార్డు ఉంది, అట్లా ఏదైనా జరుగుతుంది. ఇన్ కేసు అట్లా జరగదు. దయచేసి ఏదైనా ప్రమాదం జరిగినా కూడా ఈసారి 5 లక్షల రూపాయలు బీమా ప్రకటించినారు. అందుకని ఖచ్చితంగా సభ్యత్వ అవకాశాలను వినియోగించుకుని గ్రామ ప్రజలకు అందరికీ పార్టీని బలపరుచుకొని మున్ముందులో పార్టీని ఇంకా మనం బలోపేతం చేసుకుని, తెలుగుదేశం పార్టీ అంటే తెలుగు జాతి కోసం పెట్టిన పార్టీ. అందుకని మనం దీనివల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. సూపర్ 6లో భాగంగా ఈరోజు పెన్షన్ అయిపోయింది. 3,000 రూపాయలు ఉండే పెన్షన్ 4,000 రూపాయలు చంద్రబాబు నాయుడు చేసినాడు. దీపం పథకం అయిపోయింది. అట్లా ఒకటొకటి చేసుకుంటా వస్తున్నారు. ఈరోజు 10 లక్షల రూపాయలు గ్రామానికి ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ సీసీ రోడ్లకు ఇచ్చింది బుడ్డా రాజశేఖర రెడ్డి అయితే దయ వల్ల. అందుకని మనం అందరం కూడా పార్టీని రాబోయే కాలంలో ఇంకా దీన్ని బాగా బలపరిచి ఇంకా పార్టీని గట్టిగా అందరం కలిసికట్టుగా కృషి చేసి నాయకులే కాదు గ్రామ ప్రజల సహకారంతో అందరితో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ ఎస్సీ కాలనీలో అందరూ ప్రతి ఒక్కరూ సభ్యత్వానికి నాకు బాగా సహకరించారు. చేసినందుకు శంకర్ కానీ, సుబ్రహ్మణ్యం కానీ, స్టాలిన్ రాజు కానీ, కుమార్ కానీ, మిగతా నాయకులు పేరు పేరున వారందరికీ ధన్యవాదాలు. నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇప్పటి వరకు దాదాపు అంటే 600 సభ్యత్వాలు అయినాయి. ఇంకా దీన్ని ఇంకా మా టార్గెట్ ఇంకా 1000 వరకు చేయాలని అనుకుంటున్నాము. ఖచ్చితంగా చేసి తీరుతాము. దాని గురించి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది సందేశం లేదు. ఎందుకంటే మాకు కూడా గ్రామాన్ని, ఏ కోడూరు గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లి ఒక మోడల్ విలేజ్గా తీర్చిదిద్దాలనేదే మా అజెండా. దీంట్లో ఎటువంటి రాజకీయాలకు కానీ స్వార్థరహితంగా కానీ చేయాలనే ఉద్దేశం అయితే లేదు.
బుడ్డా రాజశేఖర రెడ్డి నాయకత్వంలో మేము అందరం పనిచేస్తున్నాము. ఆయన కూడా మాకు బాగా సహకరిస్తున్నాడు. బుడ్డా రాజశేఖర రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలని కోరుకుంటూ, బుడ్డా రాజశేఖర రెడ్డి నాయకత్వం, బుడ్డా రాజశేఖర రెడ్డి నాయకత్వం, బుడ్డా రాజశేఖర రెడ్డి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
జై చంద్రబాబు, జై తెలుగుదేశం.
ఓకే.
ఏ కోడూరు బండాకుంకూరు మండలం ఎస్సీ కాలనీ గ్రామంలో వడ్డు మధుసూదన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎస్సీ కాలనీ 2 పైన ఆధ్వర్యంలోనే సభ్యత్వం నమోదు చేసుకోవడం జరుగుతుంది. కనీసం 450 నుండి 500 వరకు చేపించినాడు అన్న. అది ముందుకు వచ్చి చేపించుకోవాలని కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే కూడా గట్టిగా చేస్తాడు. ఏమి అర్థమైందా? ఎంతన్నా కానీ బిల్లు అయిందనుకో, లక్ష కానీ ఎంతన్నా కానీ నీకు ఆపరేషన్ కానీ ఏదైనా బైపాస్ కానీ ఏదైనా చేయించుకో. బిల్లులు కరెక్ట్గా పెట్టినామంటే ఖచ్చితంగా బుడ్డా రాజశేఖర ఎమ్మెల్యే నీకు అమౌంట్ ఆ ఫైల్ ఇచ్చేసినామంటే వాళ్ళు విజయవాడ పంపిస్తారు. డెఫినెట్గా ఖచ్చితంగా దాంట్లో సగం డబ్బులు వచ్చిన ఎమ్మెల్యే అవుతుంది. అందుకు చాలా మందికి వచ్చినాయి మన ఊర్లో ఇంత ముందుకు. 50-60 వేలు అంటే ఏం తమాషా కాదు. ఇప్పుడు ఖచ్చితంగా వచ్చిన అవకాశాన్ని గవర్నమెంట్ తరంగా ఉంది మనకు దానికోసం. ఎందుకంటే ఈ అవకాశం ఖచ్చితంగా వినియోగించుకుంటే మనకు బాగుంటుంది.
ఇవాళ చూడండి మదన.
ఇప్పుడు ఖచ్చితంగా మీరు ఇండస్ హాస్పిటల్ కానీ ఎక్కడైనా పోయి చేపించుకుంటే మేము అనేది చేపిస్తాము. ఇది కొడతారా సభ్యత్వం? ఇప్పుడు ఎస్సీ కాలనీ, బోయవాళ్ళ ఏమంటారు, వాల్మీకి బీసీ కాలనీలో అన్నింటిలో చేస్తున్నాం. ప్రతి ఒక్క కాలనీలో తిరిగి ఖచ్చితంగా అందరూ వస్తున్నారు. ఓటీపీలు చెప్పడం వల్ల లేట్ అవుతుంది, అందుకని తొందరగా అవుతుంది, ఫాస్ట్గా. అయినా కూడా 600 చేసినాము. మా టార్గెట్ 1000 రీచ్ అవుతాం.
Sir, sir.